ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని విఐపి వీధి పార్క్ లైన్లో ఉన్న జీవనవేద శ్రీ రామేశ్వరాలయంలో ధ్వజ ప్రతిష్ఠ, గోపుర కుంభాభిషేక మహోత్సవ కార్యక్రమాలు మే ఇరవై ఆరో తేదీ నుండి ప్రారంభమయ్యాయి. సోమవారము, మంగళవారము, బుధవారంతో కార్యక్రమాలు ముగుస్తాయని చెప్పి జీవనవేద శ్రీ రామేశ్వరాలయ ట్రస్టీ కృష్ణమూర్తి గారు ఏబీసీ న్యూస్కు తెలిపారు. ఇరవై ఆరవ తేదీ సోమవారం నాడు ఉదయం ఏడు గంటల నుండి గోపూజ, శ్రీ మహాగణపతి పూజ, అదేవిధంగా పుణ్యవచనము, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, యాగశాల ప్రవేశము, ప్రధాన కలశ స్థాపన, నవగ్రహ ఆరాధన, వాస్తు మండపారాధన, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయని, అదేవిధంగా సాయంత్రం సోమవారం సాయంత్రం ఐదు గంటల నుండి ప్రదోషకాల పూజలు, అలానే ముత్సంగ్రహణము, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, లక్ష్మీ గణపతి హోమము, జలాదివాసము, జలాదివాస హోమాలు, వేదస్వస్తి, మహామంగళహారతి, తీర్థప్రసాద వితరణతోటి సోమవారం కార్యక్రమాలు ముగుస్తాయని తెలిపారు. అదేవిధంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలకు ఈ జీవనవేద శ్రీ రామేశ్వరాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ట, గోపుర కుంభాభిషేక మహోత్సవాలు ఉంటాయని, ఈ యొక్క కార్యక్రమంలో భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కృష్ణమూర్తి గారు విజ్ఞప్తి చేశారు. గణపతి హోమం కార్యక్రమంలో కృష్ణమూర్తి గారితో పాటు కృష్ణమూర్తి గారి దంపతులతో పాటు వాలిచెర్ల కేశవరావు దంపతులు, నాగరాజు దంపతులు, వేముల సుబ్బారావు దంపతులు, పలువురు భక్తులు కూడా కూర్చొని ఈ యొక్క గణపతి పూజను నిర్వహించారు. కార్యక్రమంలో మున్సిపల్ చై వైస్ చైర్మన్ టూ చాతరాజుపల్లి శ్రీనివాస్ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా లక్ష్మీనారాయణ తదితర భక్తులు యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఋగ్వేద పండిటు పొదిపట్ల శ్రీవాత్సవ నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమాలు మొత్తం కూడా నిర్వహిస్తున్నట్లు, ఈ యొక్క కార్యక్రమాల్లో పలువురు పురోహితులు పాల్గొని కైంకర్యాలు నిర్వహిస్తున్నట్లు కృష్ణమూర్తి గారు తెలిపారు.
గాయత్రీ ఛందః. ఓం గం గణపతయే నమః.
నమస్కారం చేస్తూ పలకండి.